ఆహారం వండే ముందు పాటించాల్సిన నియమాల గురించే కాదు, వండిన ఆహారాన్ని ఎలా తినాలి అనే దానికి సంబంధించి కూడా అనేక నియమాలున్నాయి. భోజనానికి ముందు చేతులు కడుక్కోవడం, నేలపై కూర్చుని భోజనం చేయడం, భోజనానికి మంత్రాలు పఠించడం ప్రస్తావించారు పెద్దలు. ఆహారాన్ని తయారు చేసే ముందు మనస్సు, శరీరం స్వచ్ఛంగా శుభ్రంగా ఉండటం ఎంత ముఖ్యమో, తర్వాత ఇష్టంగా నిర్మలమైన హృదయంతో వంట చేశాక వంట చేసే ప్రదేశం శుభ్రంగా ఉంచుకుని నివసించే వారిపై అన్నపూర్ణ ఆశీస్సులు ఉండాలని కోరుకుని చెయ్యాలి. అలాగే ఆహారం తినే ముందు అన్నపూర్ణాదేవిని స్తుతిస్తూ మంత్రాలు చదవడం చాలా పవిత్రం. ఈ బిజీ లైఫ్ స్టైల్లో చాలా మంది ప్లేట్లో అన్నం పెట్టుకుని గబగబా పరిగెట్టేస్తున్నారు. మన పూర్వీకులు భోజనం తినడానికి ముందు ఆహారాన్ని దేవుడికి సమర్పించి మంత్రం జపించేవాళ్ళు. ఆ మంత్రం ఏంటి, దాని ప్రాముఖ్యత, ప్రయోజనం ఏంటి చూద్దాం. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినా వతీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. ఇప్పటికీ కొంతమంది ఈ మంత్రాన్ని తమ ఆహారాన్ని దేవుడికి మనస్ఫూర్తిగా సమర్పిస్తూ మంత్రం జపించిన తర్వాతే నోట్లో పెట్టుకుంటారు. ఆహారం తినడానికి ముందు ఈ మంత్రాన్ని జపిస్తే అనేక రకాల పాపాల నుండి మనల్ని ఈ మంత్రం రక్షిస్తుంది. ఎందుకంటే ఈ సమయంలో మనకి ఆహారాన్ని అందించిన దేవుడికి మంత్రం జపించడం ద్వారా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. దీంతో పాటు తెలియక చేసిన తప్పులకు క్షమాపణ కూడా ఈ మంత్రం ద్వారా కోరబడుతోంది. కాబట్టి ఆహారం తినేటప్పుడు ఏదైనా అనుకోని పొరపాటు చేసి ఉంటే మాకు ఉపశమనం కలిగించండి అని దేవుణ్ణి ప్రార్థించాలి. ఆహారం తినడానికి ముందు ఈ మంత్రం జపిస్తే దేవుడికి కృతజ్ఞతలు తెలిపినట్టు అవుతుంది. మన సంస్కారాన్ని పెంచుతుంది, మంచి విలువలను పెంపొందిస్తుంది. భోజనానికి ముందు ఈ మంత్రం పఠించడం అవసరం. ఆహారం తినేటప్పుడు మీ చుట్టూ అసలు తెలియకుండా అనేక ప్రతికూల శక్తులు మీ చుట్టూ ఉంటాయి. మీరు తినే ముందు మంత్రాన్ని జపిస్తే అవి మీలోకి ప్రవేశించకుండా రక్షించబడుతుంది. మీ శరీరం పాజిటివ్ ఎనర్జీ పొందుతుంది. భోజనానికి ముందు ఈ మంత్రం జపించడం చాలా మంచిది. ఇక తూర్పు దిక్కున దేవతల దిక్కుగా పరిగణిస్తారు కాబట్టి ఆ దిక్కుకు అభిముఖంగా కూర్చుని కింద కూర్చుని భోంచేస్తే చాలా మంచిది.